Hi friends, good morning. చూడండి, ఈరోజు మా మొక్కలను చూపిస్తాను. ఇది పిలోడెండ్రాను, ఇది సింగోనియం. ఇదిగోండి, ఇది సింగోనియం. ఇది సింగోనియంలో వేరే కలరు. ఈ ఆకులు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, తలసరిగా ఉంటాయి. అండి ఈ మొక్క ఒకటి, ఇది డెసినా,
ఇది డెసినా ప్లాంట్. ఇది పేరేంటి తెలియదు, ఇది పేరేంటి తెలియదు ఫ్రెండ్స్, చెప్పండి మీకు తెలిసినట్లయితే. ఇది ఎయిర్ ప్యూరిఫై మొక్క ఫ్రెండ్స్. స్పైడర్ ప్లాంట్ ఫ్రెండ్స్. ఆ పక్కది కూడా స్పైడర్ ప్లాంట్, కొంచెం లావు. ఇవి money plant, snake plant long friends. ఇది ఇది బేబీ స్నేక్ ప్లాంట్ ప్లాంట్లో చిన్నది.
గోల్డెన్.
ఇది గోల్డెన్ మనీ ప్లాంట్ అండి.
ఫ్రెండ్స్, బుషీగా ఉంది ఫ్లవరు చాలా. ఇగోండి బేబీ బేబీ ప్లాంట్స్ కిందకు వచ్చాయి. చూడండి ఎంత బుషీగా ఉంది ఫ్లవరు చూడండి.